హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో నా గల్లా. ఎన్ని రోజుల నుంచి నాకంటే మా బ్రదర్ ఎక్కువ ఎదురు చూస్తుండు. ఎందుకంటే ఈ గల్లా నిండుగా నింపిన, అది ఎవరి కోసం కాదు, మా బ్రదర్ బర్త్డేకి ఇద్దామని. అప్పటికి ఇంకా నిండలేదు, అప్పుడే ఓపెన్ చేయమని ఒకటే తగిలిండు. బట్ నేను ఓపెన్ చేయలేదు, నిండినాకనే ఇస్తాను. ఇంకా మొన్నటి నుంచి ఒకటే తగిలిండు. సో ఈ రోజు శివరాత్రి రోజు ఈ గిఫ్ట్ ఇస్తా అన్న. సో ఇది birthday gift అన్నమాట. ఇందులో ఎన్ని డబ్బులు ఉన్నాయో లెక్క పెట్టాలి, చూడాలి ఇక. So last and fifty rupees వేస్తున్నా. యాక్చువల్ అయితే అందులో వెయ్యి రూపాయలు కూడా ఉండవు అని అంటుండు, బట్ నేనైతే చాలా ఫైవ్ హండ్రెడ్స్ వేసిన. ఇది లాస్ట్ అండ్ లాస్ట్ చూద్దాం. మళ్ళీ ఇవన్నీ తీసుకొని మా బ్రదర్కి ఏమైనా చేపిద్దాం అనుకుంటున్నా అనమాట. ఇది పట్టలేదు కూడా, అంత ఫుల్ అయిపోయింది చూసినా. ఈ టెన్ రూపీస్ కాయిన్స్ అన్న ఆఫర్ ఇక ఒత్తి ఒత్తి వేసిన. సో ఫైనల్లీ అయితే ఓపెన్ చేస్తున్నా, ఎంత వస్తుందో చూడాలి. యాక్చువల్ అయితే వీడు మాకే కొంచెం ఇస్తాం అనుకున్నాడు, కానీ నేను ఏదైనా గోల్డ్ చేయిస్తా అని చెప్పిన. సో అందరు మమ్మీ వెయిట్ చేస్తుంది, అటు ఆ దొరనేమో తింటుండు, కానీ మా బ్రదర్ అయితే వెయ్యి కళ్ళతోనే ఎదురు చూస్తుండు. ఓపెన్ చేయాలి ఇప్పుడు, చూడాలి. సో ఓపెన్ చేస్తున్నాము. సో అయితే కట్ చేస్తున్నాడు. యాక్చువల్ అయితే మొన్న ఏమన్నాడంటే ఎవరెవరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారో వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ అన్నాడు. నేను ten thousand nine to ten thousand expect చేసిన. మా చెల్లి six to seven thousand expect చేసింది. మా బ్రదర్ ఎంతరా ఎయిట్ టు నైన్. నువ్వు మా అమ్మ చూపి ఎంత అనుకుంటున్నావు?
ఇదిగో మమ్మీ.
నువ్వు మొన్న ఏదన్నావు? ఏడు ఎనిమిది. నువ్వు
సిక్స్ నైన్ అన్న.
six to seven.
Seven.
Six to seven మా చెల్లి, ఎయిట్ టు నైన్ ఎంత, సెవెన్ టు ఎయిట్ మా అమ్మ, నైన్ టు టెన్ నేను, నువ్వు ఎయిట్ టు నైన్ మా బ్రదరు. నువ్వు ధర ఎంతో అంత మించి చెప్పాలి. ఓన్లీ తొమ్మిది అన్నాడు. చూద్దాం ఎంత వస్తుందో.
కట్ చేయడానికి వస్తలే. చూద్దాం. కట్ చేయి, కట్ చేయి. ఇంకా ఓపెన్ అవ్వట్లేదు. ఇంకెంతసేపు ఓపెన్ కాదా? వచ్చేసింది. కష్టాలు పడ్డా కూడా రావట్లేదు. ఇంత పెద్ద గిఫ్ట్ కూడా ఓపెన్ చేసుకోవడానికి వస్తలేదు. మరి వచ్చేలా లేదు ఈ రోజు. గల్లా. ఫైనల్లీ సక్సెస్ఫుల్ ఓపెన్ చేసినాం. ఎంత వస్తుందో లెక్క పెట్టాలి. ఫైనల్లీ సక్సెస్ఫుల్ అట్లున్నాయి, అవి రావట్లేదు. ఫైనల్ ఎలా అవుతుంది? ఓ, మాకు లెక్క పెడుతుంది. కానీ ఈ డబ్బా మాత్రం నాకు కష్టాలు పెట్టిస్తుంది. ఓపెన్ నాకు కష్టాలు పడుతుంది.
Wow, five hundred.
చాలా చాలా ఎక్సైటింగ్ ఉంది. చూద్దాం ఎంత వస్తుందో.
Sir.
మొత్తం మీద అయితే ఎన్ని నోట్లు వచ్చినాయి, ఎంత వచ్చినా లెక్క పెడదాం చూద్దాం.
మొత్తం మీద ఎంత వచ్చిందో చూడాలి. మా బ్రదర్కి ఎంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినా మీ బ్రదర్కి ఎవరికైనా ఇస్తారా? బ్రదర్కి ఇస్తారా? కానీ నేను ఎంత?
ఇంత ఇంత ఎంత కూడా ఇచ్చిన
వాడు
ఇదిగోండి, అన్ని ఫైవ్ హండ్రెడ్ జమ చేసిన. Two hundred, five hundred,
lucky
two hundred, two hundred, two hundred. మొత్తం చూడండి, మా బ్రదర్ ఎంత ఇష్టంతో ఎంత పెద్ద gift ఇస్తున్నా, ఇంత జమ చేసిన. హండ్రెడ్స్ హండ్రెడ్ హండ్రెడ్. చాలా ఎక్సైటెడ్ ఉంది. నేను మా బ్రదర్ ఫస్ట్ టైం ఇలాంటి gift ఇస్తున్నాను. మొత్తం అమ్మ, ఏడు five hundred. Wow, nice.
అయిపోయింది.
అయిపోయిందా? ఉమ్, ఇంకా వెయ్యి. అది వంద. అలా అయితలేదు. ఇక మా చెల్లి కూడా లెక్క పెడుతుంది. Five hundred, two hundred, hundreds అయిపోయినాయి. ఇంక ఇప్పుడు ట్వంటీస్. ఇక ఎదురు చూస్తున్నారు. ఇక మా అమ్మ ఎదురు చూస్తుంది.
ఎక్కడ వీడియో తీస్తారా? ఎక్కడ వీడియో తీస్తారా? మమ్మల్ని చూడండి.
ట్వంటీ రూపీస్ నోట్స్ బాగానే ఉంది. యాక్చువల్లీ ఒత్తి ఒత్తి పెట్టినా, బ్రదర్ అప్పటికి వినలేదు. అప్పటికి వద్దు వద్దు అంటే నేను ఏం లేదు, ఎక్కువ డబ్బులు వెళ్ళాలని ఇంకా ఒత్తి ఒత్తి పెట్టినా. యాక్చువల్లీ గీత రూపీస్ నోట్స్ రోజు పక్కన పట్టుకున్నప్పుడు వాటి పక్కన రిలేషన్ అంటే చేస్తాడు డబ్బులు. తీసి ఇగో నేను టెన్ రూపీస్ కూడా. దొంగతనం ఏం లేదు, పొద్దున్న లేచి ఇక పక్కన వేసుకొని పోయి పోతారు. నేను తీసుకొని లేచి. అదొకటి రెండు, ఇలా ట్వంటీ రూపీస్ నోట్స్. ఆగండి. ఇక నోట్లు సపరేట్ చేసిన ten rupees coins, five rupees coins, two rupees coins, one rupees coins. ఇందులో రెండు మూడు సపరేట్ అయిపోయింది. ఫస్ట్ నుంచి లెక్క పెట్టడం, మాకు ఈరోజు జాగ్రత్త బాగా టైం పాస్ అయిపోతుంది.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ముప్పై ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది నలభై రూపాయలు.
నలభై రూపాయలు వన్ రూపీ కాయిన్స్.
నలభై రూపాయలు వన్ రూపీ.
ఇక్కడ చెట్టు ఒకటి వెయిట్ చేసి.
టూ రూపీస్.
అమ్మ.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహారు పదిహేడు పదిహేడు పదిహేడు
వెయిట్ చేస్తున్నారు, మా అమ్మ ఎదురు చూస్తుంది. ఇప్పుడు కూడా ఫైవ్ హండ్రెడ్ ఎవరు వేసుకుంటారని మా నాన్న ఎదురు చూస్తుంటే, మా బ్రదర్ వెయిట్ చేస్తుండు. ఎవరు కరెక్ట్ ఎక్స్పెక్ట్ చేసినా చూద్దాం, మన ఎక్స్పెక్టేషన్ పెద్దది.
పదిహేడు రూపాయలు
టూ రూపీస్ కాయిన్స్ ఇంటూ తొంభై ఆరు రూపాయల. Forty six ninety two rupees. అయ్యో, ఇంత అయింది. ఫైవ్ రూపీస్ కాయిన్స్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ముప్పై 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 రెండు ముప్పై మూడు ముప్పై ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది నలభై రెండు వందల ఐదు రూపాయలు.
నలభై ఒకటి ఫైవ్ రూపీస్ కాయిన్స్.
రెండు వందల ఐదు రూపాయలు. ఐదు రూపీస్ రెండు వందల రూపాయలు. టెన్ రూపీస్. టెన్ రూపీస్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై.
చేసినాము. వన్ రూపీ కాయిన్స్ లెక్క పెట్టినాము, two rupees coins, five rupees coins లెక్క పెట్టినాము. ఇంకా రెండు మూడు లోట్లు చినిపోయినాయి. ఫైనల్లీ అయితే మా బ్రదర్ గిఫ్ట్ టెన్ థౌజండ్ ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేసిన, కానీ ఎంత ఉంటాయేమో. ఇప్పటికైతే ఎంత వచ్చింది?
Coins five forty seven.
ఐదు వందల ఎనభై ఏడు
కాయిన్స్తోనూ ఫైవ్ ఫార్టీ సెవెన్ రూపీస్ వచ్చింది. ఇక మేము ఇప్పుడు నోట్లు స్టార్ట్ అయింది. సో లెక్క పెట్టరా Ten rupees notes.
Ten rupees note first. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు
భైరవా
డెబ్బై.
నూట డెబ్బై
కొంచెం అవుతున్నాయి అన్నీ. నేను బాక్స్ నిండుగా నింపినా ఎన్ని వస్తాయో అనుకున్నా, చాలా వస్తాయి అనుకున్నా.
అవి పక్కకు రాయాలి కదా.
చాలా ఒత్తి ఒత్తి పెట్టిన ఆ నోట్లు కూడా కొన్ని చినిగిపోయినాయి అనమాట. సో నేను చాలా ఎక్స్పెక్ట్ చేసిన, చివరికి నన్ను ముంచేలానే ఉన్నాయి.
ఇరవై ఇరవై లెక్క పెట్టు, ఇరవై లెక్క పెట్టాలి లెక్క పోదాన్ని
నూట డెబ్బై.
మా బ్రదర్ పెద్ద గిఫ్ట్ ఇద్దాం, చాలా జమ చేద్దాం అనుకున్నా.
ఇప్పుడు
నేను చాలా కష్టపడ్డా, బట్ నోట్లు తక్కువైనాయి.
అన్ని లెక్క పెట్టాలి ఇరవై.
ఏం చేయాలో అర్థం అవ్వట్లే.
అది చిన్నగా ఉంది అది.
ట్వంటీ రూపీస్.
ఇప్పుడు ట్వంటీ రూపీస్ నోట్స్ చూద్దాం.
గల్ల దాని ఉంది.
అయిపోయింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై,
నెక్స్ట్ సార్ పెద్దది ప్లాన్ చేస్తా.
ఇరవై ఇరవై మూడు, ఇరవై మూడు,
ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు,
రెండు వందల అరవై.
రెండు వందల అరవై,
రెండు వందలు
నాలుగు వందల అరవై.
నాలుగు వందల అరవై.
ఇరవై మూడు రెండు నలభై ఆరు, నాలుగు వందల అరవై,
సరే,
నాలుగు వందల అరవై రూపాయలు ట్వంటీ రూపీస్ నోట్స్. ఎవరికైనా లెక్కలు వచ్చిన వాళ్ళు ఉంటే టకటక చేయండి, ఈ నోట్స్ ఎన్ని ఆ నోట్స్ ఎన్ని అని.
నాలుగు వందల అరవై,
నాలుగు వందల అరవై. ఓకే, ఇప్పుడు
ఇరవై ఐదు వందలు,
ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్.
ఫిఫ్టీ రూపీస్.
యాభై రూపాయలు,
ఎన్ని వేసిందో.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది.
దేవుడా దేవుడా టెన్
తొమ్మిది అయితే నలభై
నూట యాభై,
థౌజండ్ చెయ్యి శివుడా, టెన్
ఐదు, నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల నాలుగు వందల యాభై.
థౌజండ్ చెయ్యి. ఈరోజు శివరాత్రి, సో అందుకే నేను ఈరోజు ఓపెన్ చేసా.
తొమ్మిదే వచ్చినాయి, నాలుగు వందల యాభై రూపాయలు, నాలుగు వందల యాభై రూపాయలు. ఇప్పుడు hundred.
Hundred rupees, wow, hundred rupees. శివుడా, ఓం నమ శివాయ.
ఇంకా
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది,
ఎక్కువ రాని మాత.
ఎనిమిది వందలు,
తొమ్మిది వందలు.
Wow, nine hundred. కానీ చాలా ఎక్కువ వేసిన అనుకున్నా, nine hundred only. Hundred rupees.
ఇప్పుడు టూ హండ్రెడ్.
ఇప్పుడు నెక్స్ట్ టూ హండ్రెడ్. వావ్, మా బ్రదర్కి ఎన్ని అవుతావో ఏంటో మరి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
పది, రెండు వందలు, రెండు వందలు,
ఓన్లీ ఫైవ్ ఏనా? నేను ఎన్నో టూ హండ్రెడ్స్ వేసుకున్నా అనుకున్నా.
రెండు వందలు,
ఆహా,
టూ హండ్రెడ్ రూపీస్ నోట్స్ ఫైవ్ వేసిన, యాక్చువల్లీ చాలా వేసిన అనుకున్నా.
పది కదా,
దొంగలు ఎవరైనా ఎత్తుకుపోయిరేమో, కానీ అది మేము
వెయ్యి రూపాయలు.
ఐదా
ఓపెన్ చేస్తేనే రావట్లే, ఇంకెవరెందుకు
ఐ వెయ్యి రూపాయలు.
ఐదేనా?
దొంగతనం చేస్తారు.
ఐదే.
ఐదు.
ఇంకా last and final five hundreds only,
last
అరే ఐదు
ఇవే అసలైనవి.
please.
ఐదారు వేలు అవుతుంది కదా.
అస్సలైన ఇవే ఇవి టెన్ థౌజండ్ తెప్పించు
ఏ ఐదారు వేలు అవుతుంది కదా.
ఆడ గల్ల పెద్దగా లేని తెప్పించు.
ఇది ఒక్కటి కూడా పాస్ అయ్యలేదు.
చూ
దేవుడా, శివయ్యా, నీ పాద పూజ చేస్తా అయ్యా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. కరెక్ట్ పది ఉన్నాయి.
ఐదు వేలు,
ఐదు వేలు
కరెక్ట్ కరెక్ట్ ఐదు వేలు వేసిన.
ఐదు వేలు,
అచ్చా, అమ్మో టెన్ థౌజండ్ అవే ఉంటాయి అనుకున్నా నేను.
టోటల్ చేస్తున్నా నోట్స్.
ఆరు, ఏడు,
ఇవి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ థౌజండ్ వెళ్ళినాయి, two hundred thousand six thousand and
ఏడు వేల తొమ్మిది వందల ఎనభై.
నాదే గెలిచి
ఆ ఇంకా మొత్తం కాలే. ఇది నోట్లు, నోట్లు ఒకటే. ఇది వేల తొమ్మిది వందల
ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఓన్లీ నోట్స్.
కాయిన్స్ నోట్స్ కలిపితే ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ప్లస్ ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు.
ఐదు వందల ఎనభై ఏడు
నాదే పాస్ అయిన లెక్క.
నువ్వు తొమ్మిది అన్నావు.
అదే అదే తక్కువ
తొమ్మిది.
నేను ఆరు,
యాక్చువల్ నేను మొన్న ఎనిమిది వేల నుంచి తొమ్మిది అని చెప్పిన.
నేను సిక్స్ ఎయిట్ చెప్పిన.
అందుకనే చెప్తున్నా.
మొత్తానికి ఫైనల్లీ అయితే మా బ్రదర్ ఎక్స్పెక్ట్ చేసిందే ఎంత అంటే ఎనిమిది
కాదా? వీళ్ళిద్దరు అయిపోయారు.
ఎనిమిది
వేల ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు రూపాయలు.
ఏడు వేల
నేను ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల మధ్యలో ఉంటాయని చెప్పిన, నువ్వు తొమ్మిది వేలు అన్నావు.
ఎనిమిది ఎనిమిది వేలు అన్నా నేను.
మరి నేను దగ్గర వచ్చింది, తొమ్మిదికి దగ్గర వచ్చింది కదా.
అట్లా ఉండదు. తొమ్మిది ఒక ఇంత నుంచి ఇంత అని
నీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తే
నేనేం చేసావు?
చెప్పాలి.
ఇక ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ గురించి కొట్లాట, నేను కరెక్ట్ ఎక్స్పెక్ట్
ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల మధ్యలో ఉంటాయని చెప్పిన.
నాది మధ్యలో, నీది మధ్యలో.
చేసిన, నేను కరెక్ట్ ఎక్స్పెక్ట్ చేసిన అని.
నాదే మధ్యలో ఉంది.
యాక్చువల్ అయితే నేను నోట్స్ ఎక్కువ వేసుకున్నాను అనుకోని నైన్ టు టెన్ అని
అక్కే అక్కేం చెప్పిందిరా?
అక్క తొమ్మిది వేల పైన చెప్పింది,
చెప్పిన.
అది అక్కడ ఫెయిల్ అయింది.
తొమ్మిది నుంచి పదివేలు చెప్పింది.
యాక్చువల్ అయితే నేను మొన్న నైన్ అనుకున్నా.
నేను సిక్స్ ఎయిట్ చెప్పిన.
ఈ ముగ్గురు ఫెయిల్ అయిపోయింది, మనమే మధ్యలో ఉన్నాం ఇద్దరం.
ఏ నేను ఎనిమిది అన్నా.
ఏలే, నేను మధ్యలోనా? నేను
ఇద్దరు అందరు పడిపోయారు. ఎగ్జాక్ట్ తను నైన్ అంటే నైన్ వెళ్ళలేదు, తను ఏడు నుంచి ఎనిమిది అన్నది, ఏడు నుంచి ఎనిమిది వెళ్ళలేదు, తను
నేనే గెలిచిన.
ఎనిమిది వెళ్ళినా, ఎనిమిది అయిపోయింది.
ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో అని చెప్పిన.
ఏడు నుంచి ఎనిమిదే అని చెప్పాలి.
నేను నీవి తక్కువ వచ్చినాయి,
తొమ్మిది వేలు
అదే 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 ఒక ఫోటో తీసుకున్నాను నిన్న.
అవును నీవి తక్కువ వచ్చినాయి, వన్నమ్మాయి తక్కువ వచ్చినాయి, కున్నమ్మాయి
gallabuddi ఏది?
gallabuddi అప్పుడే
తక్కువ వచ్చినాయి, నావి ఎక్కువ వచ్చినాయి కానీ
ఇది తీద్దాం, gallabuddi పెట్టు, తీసుకో.
తెలుసు.
కరెక్ట్ వచ్చింది.
ఎక్కడ మా gallabuddi?
ఎనిమిది వేలు దాటిపోయినాయి కదా ఈడ.
కరెక్ట్
ఎందుకు gallabuddi అప్పుడే పడేసి.
మైగాందే కరెక్ట్. ఇప్పుడు
నాదే కరెక్ట్.
ఎవరిది మధ్య లేదులే.
అయ్యో మా మా బ్రదర్ కరెక్ట్ ఎక్స్పెక్ట్ చేసిండు.
ఆడ పైసలు తొక్కుతున్నారా? అరే
ఫైనల్లీ అయితే నా గల్లబుడ్డి లగేంచి eight thousand six hundred gift ఇస్తున్నా brother.
gallabuddi పెద్దగా ఉంటే బాగుంది.
Eight thousand five twenty seven.
Eight thousand five twenty seven rupees. వీడైతే లెక్కల మాస్టరు, వన్ రూపీ కాయిన్ కూడా లెక్క పెడతాడు అనమాట వీడు.
ఇగో ఫైవ్ ట్వంటీలో వన్ ట్వంటీ పోయినాయి. ఇగో ఇది ట్వంటీ రూపీస్ చినిగిపోయినాయి.
అవి పేపర్ పెట్టి అతికియొచ్చు.
అరే దాని కింద పైసలు
అక్కడ
సో ఇన్ని
తొక్కకురా,
ఆగా ఫోటో తీసుకుంటా.
గిఫ్ట్ ఇచ్చిన నేను.
తొక్కకురా, నీ కింద పైసలు ఉన్నాయి.
కొంచెం కాలు ఇక్కడ ఇంకా స్టేటస్ పెట్టుకున్నా
దేవుడా వచ్చింది ఎప్పుడు ఇంట్లో ఉండవు, ఇంట్లో ఉండు దేవుడా, వచ్చింది ఎప్పుడు ఇంట్లో ఉండవు.
చేద్దామా?
చెయ్యంట దిగి
రాని రెండు వేలు ఎంతో.
ఇప్పుడు ఏమైనా చేసుకో.
ఏం చేసుకుంటా నా ఫోన్ ఈడని ఫోటో తీ ఇందులో.
ఐదు వేలు వెళ్తాయి.